వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. నమస్కారం నాగమల్లేశ్వరరావు గారు.
నమస్తే అండి.
మీరు మనం పాల విషయంలోనే 1.5 కోటి లీటర్ల లోటుని మీరు చూపించారు. మరి దీంట్లో మనం పెరుగుంది, పాలకోవా ఉన్నాయి, పన్నీర్ ఉంది, ఘీ ఉంది, నెయ్యి ఉంది, బటరు, జున్ను, ఇన్ని వస్తున్నాయి.
అది ఇందాక మీకు చెప్పాను కదండి, ఇవన్నీ కలిపే ఒక కుటుంబానికి 2 లీటర్లు అవసరం అవుతాయండి యావరేజ్ దానండి.
ఇన్ని ఇంత ఎలా? ఓకే. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు అంటే మేము పెద్దవాళ్ళని పాల డైరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళని కలిసింది, కొన్ని మేము చూసింది చేస్తే ఇప్పుడు అసలు పాలు అనేటువంటిది ఇప్పుడు మీరు స్పెసిఫిక్గా raithanna milk dairy లో మీరు ఫస్ట్ నుంచి కూడా గేదె పాలే మాకు పెక్యులారిటీ అంటారు. అంటే పాలు గేదె పాలు కాకుండా ఆవు గేదె కలిపి మిక్స్ ఇప్పుడు వచ్చే ప్యాకెట్లు.
అంటే నేనేమంటానంటే అండి, ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళకు ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ విధానాల ప్రకారం, వాళ్ళ వ్యాపార లాభాల నష్టాల ప్రకారం పనిచేస్తారు. సరే, మా విధానం ఏంటంటే మేము గేదె పాలనే ఆంధ్ర ప్రాంతంలో నేను పుట్టిన దగ్గర నుంచి గేదె పాలే తాగానండి, గేదె పాలే తాగాను.
యా, అవును.
మా రైతు వారీగా కుటుంబాల్లో కూడా గేదెలనే పెంచాము, గేదెలనే పోషించాము.
మామూలుగా గుంటూరు ప్రకాశం జిల్లాలో మెజారిటీ ఏవే ఉన్నాయి, కృష్ణా వీటిలో గేదెలే ఉన్నాయి,
గుంటూరు, ప్రకాశం, కృష్ణా ఈ జిల్లాలు మొత్తం కూడా గేదె పాలండి. ఆంధ్రప్రదేశ్లో 2-3 జిల్లాలే ఆవు పాలు ఉన్నాయండి, మిగతా అన్నీ కూడా గేదె పాలు ఆల్మోస్ట్ గేదె
ఆవు పాలు. అది కూడా మనం రాయలసీమ జిల్లాల్లో మాత్రమే కొంత భాగం చూస్తాం, కర్నూలు, అనంతపూర్
చూస్తాం. అది కూడా ఏంటంటే అండి, తమిళనాడు, కర్ణాటక వాళ్ళ పరివాహక ప్రాంతం, తర్వాత వాళ్ళ అనుసంధానంగా ఉండేది కాబట్టి అక్కడ ఆ క్లైమేట్ రీత్యా ఉందండి.
పరివాహక ప్రాంతాలు. ఓకే.
ఇక్కడ ఆ క్లైమేట్ పరిస్థితులన్నీ కూడా గేదె పాలకే అనుకూలంగా ఉంటాయి.
ఓకే.
కానీ నేనేమంటానంటే, ఇప్పుడు మనం నాన్ వెజ్ తినాలనుకున్నామండి. నాన్ వెజ్ తినాలనుకుంటే ఏం తింటాం?
చికెను, మటను అంతే.
మటన్ తింటాం. మటన్ తినాలంటే ఎంత అయిద్దండి?
1000 రూపాయల దాకా అవుతుంది.
1000 రూపాయలు అయింది. చికెన్ తినాలంటే
250, 300.
నాన్ వెజ్ పేరుతోటి 750 రూపాయలకి చికెన్ మటన్ కలిపితే తీసుకుంటామా?
లేదు.
ఇది కూడా అంతేనండి. గేదె లో ఈల్డరు, చాలా తక్కువ పాలు ఇచ్చిద్ది, తక్కువ పాలు ఇచ్చిద్ది, హై ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది దాంట్లో.
ఓకే. ఓకే.
తర్వాత ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, తర్వాత రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది గేదెల్లో, మందులు వాడాల్సిన పనిలా.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత గేదె అనేది ఏది పడితే తిందండి, ఏది పడితే తిందు, హానికరమైన పదార్థాలు తిందు.
ఓకే.
అది మామూలుగా ప్రతిదీ ఆ పక్క గేదె వచ్చి మూతి పెడితేనే ఇది మూతి కూడా పెట్టి నీళ్ళు తాగదు.
అంత ఉంటుందండి. అదే ఆవుకు వచ్చేసరికి అది సంకర జాతి.
ఓకే.
సంకర జాతి ఆవులో ఉన్న లక్షణం ఏంటంటే HF Jersey cross breeds అయ్యి.
అంటే HF Jersey. Okay. ఓకే.
క్రాస్ బ్రీడ్స్లో అది హై ఎళ్ళరు, పూటకి 10 లీటర్లు 12 లీటర్లు పాలు ఇచ్చిద్ది. 10 లీటర్లు 12 లీటర్లు పాలు ఇవ్వటం ఒకటి, అది స్వదేశీ విజ్ఞానం కాదండి, పరదేశీ విజ్ఞానం.
అవును.
అక్కడి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకున్నాం మనం.
అవును.
చేసుకోవడం వల్ల దానికి చాలా వ్యాధి నిరోధక శక్తి మన వాతావరణానికి చాలా తక్కువ అండి.
ఓకే.
కావటం వల్ల ప్రతిరోజు అది జ్వరమో దగ్గుతోనో జలుబుతోనో బాధపడుతూ ఉంటుంది. బాధపడేది ఏదో ఒక ఇంజక్షన్ ద్వారాను
పాలల్లో ఇన్కార్పొరేట్ అవుతుంది.
చేయటం ద్వారా పాలు కలుషితం అవుతాయి. పాలు కూడా ఇప్పుడు ఆ బాడీలో చేసిన ఇంజక్షన్ పవరు మన బాడీలో చేసినప్పుడు యూరిన్ ద్వారానో ఇంకో ద్వారానో మనకు బయటకు వస్తుందిగా, కొంత మన బాడీలో కూడా ఉంటుంది కదా, కలర్ చేంజ్ అవుతూ ఉంటుందిగా.
ఖచ్చితంగా. కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా.
అలాగే గేదె ఆవు పాలు ఇచ్చే దాంట్లో ఉన్న లక్షణం ఏంటంటే మనం చేసిన మెడిసిన్స్ ఏమైతే ఉన్నాయో అవి యూరినస్ వీటి ద్వారా కాకుండా డైరెక్ట్గా పాలల్లోకి వెళ్ళి మిక్స్ అయ్యే పరిస్థితి అండి.
ఓకే.
మనం పాలు పిండగానే ఆ పాలను టెస్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు యాంటీబయాటిక్స్ వస్తాయి దాంట్లో.
ఓ, హానికరం.
యాంటీబయాటిక్స్ లేకపోతే ఇంజెక్షను, హానికరమైన పదార్థాలు వస్తాయి. ఆరోగ్యంగా ఉన్నారు సార్ మీరు, నేను ఆరోగ్యంగా ఉన్నా, మన ఇద్దరం కలిసి వెళ్ళి 1 లీటర్ పాలు కొనుక్కొని టీ పెట్టుకొని తాగామనుకోండి, ఆరోగ్యంగా ఉన్న మనకి యాంటీబయాటిక్స్ మన బాడీలోకి వెళ్తే ఏమైద్దండి? అంటే మేమేమంటామంటే,
గ్రాడ్యువల్గా వీక్ అవుతాం ఫస్ట్,
అంటే ఈసారి ఎప్పుడైనా మీకు డిసీజ్ వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే పరిస్థితి బాడీ కోల్పోయింది.
యాంటీబాడీస్ ఉండవు.
మన బాడీలో ఉండే వైట్ సెల్స్ దాని పవర్ని తగ్గించుకొని పోయిద్దండి జనరల్గా. అందువల్ల మనం దీనికి ఏదో ఒక మార్పు కావాలి. ఎవరి బిజినెస్ విధానం వాళ్ళకు. నా బిజినెస్ విధానం నేను గేదె పాలనే ఇస్తా, గేదె పాలనే అమ్ముతా.
ఓకే.
నా దగ్గర గేదె పాలు లేవు అనుకోండి, నా దగ్గర గేదె పాలు లేకపోతే ఆవు పాలు కొనుక్కుంటారు వెళ్ళి. నేనైతే ఆవు పాలు కావాలంటే ఆవు పాలు సపరేట్గా ఇస్తా.
ఓకే.
నన్ను వచ్చి అడిగాడు కస్టమరు, మా మేజర్ కస్టమర్స్ వచ్చి కావాలంటే ఆవు పాలు సపరేట్గా ఇస్తాను, గేదె పాలు గేదె పాలుగా ఇస్తాను.
ఓకే. అంటే అది కలిపి మాత్రం ఇవ్వను.
పాలు మాత్రం ఇవ్వను, పాలు మాత్రం ఇవ్వను. పాలంటే కలిపియటమే.
ఓకే. <laughs> ఇదేంటి ఇదేదో కొత్తగా చెబుతున్నారు మీరు, పాలు కలిపి ఇవ్వటం ఏంటి?
అంటే మీకు ఒక స్టోరీ చూపిస్తాను.
యా.
మొన్నే మహారాష్ట్ర కర్ణాటకలో రైతులందరూ ధర్నా చేశారు.
ఓకే.
ఎందుకు చేశారంటే 26 రూపాయలు కౌ మిల్క్ రేటు పడిపోయింది.
ఓ.
నేను మొన్నే ఇలాగే సోషల్ మీడియాలో వేరే పర్సన్ ఎవరో ఒక చిన్న రీల్ చేశారు మాది. మాట్లాడితే వాడెవడో ఒకటి చిన్న కామెంట్ పెట్టాడు, మేము ఆవుల ఫామ్ మేపుతున్నాము, మాకు నష్టం జరిగే విధంగా మాట్లాడితే అది ఇదని. అసలు నేను నష్టం జరిగేటప్పుడు ఏడ మాట్లాడాను నాయన, మీరు తాగుతుంది గేదె పాలా ఆవు పాలా అడిగా, గేదె పాలా అని అడిగా, ఆవు అనే ప్రస్తావన రాలా, నువ్వే దారిని పోయేవాడికి మళ్ళీ నా దగ్గరకు వస్తున్నావు అని చెప్పాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కాదు ఆవు పాలు మంచిది కదా అన్నాడు.
ఆ!
ఆవు పాలు మంచిదా?
ఆ!
మంచిది.
ఆ!
మీరు ఏ ఆవు పాలు తాగుతున్నారు?
ఆ!
మీరు దేశీ ఆవు పాలు ఏమైనా తాగుతున్నారా?
లేదు.
మీరు దేశీ ఆవు పాలు తాగట్లేదు.
ఆ!
దేశీ ఆవులు ఎక్కడున్నాయి?
ఆ!
ఒకప్పుడండి భారతదేశంలో పెరిగే జనాభాకి అనుకూలంగా అనుబంధంగా మనం న్యూజిలాండ్ నుంచో ఇంకో చోట నుంచో కొన్ని హెచ్ఎఫ్లను లేదా ఇంకోటినో సంకర జాతి ఆవులను దిగుమతి చేసుకొని పాల ఉత్పత్తిని పెంచాం.
హ్మ్.
కానీ దానికి మన స్వదేశీ పరిజ్ఞానాన్ని పెంచుకోవాలన్న ఆలోచన ఎక్కడ చేయలేదండి.
చేయలేదు.
గేదెల రూపంలో కానీ లేదంటే దేశీ ఆవుల రూపంలో కానీ ఎక్కడా మనం ఆ పని చేయలేదు.
ఏదో ఆ రోజు అవసరాలు తీర్చుకుంటున్నామే తప్ప శాశ్వత పరిష్కారాన్ని ఆవిష్కరించలేదు.
తీర్చుకుంటున్నాం తప్ప లేదండి,
అటు పశుసంవర్ధక శాఖ కానీ, ఇటు రైతు వారికి స్వచ్ఛంద సంస్థలు కానీ, శాస్త్రవేత్తలు కానీ దృష్టి పెట్టలేదంటారు.
దాని మీద దృష్టి పెట్టలేదండి. నేనేమంటానంటే ఆవు మంచిది అనుకోండి, దేశీ ఆవు మేపు, దేశీ ఆవు పాలు అయితే అండి గేదె పాల కంటే ఎక్కువ శ్రేష్టమైన నాణ్యమైన, దాన్ని నేను ఒప్పుకుంటా.
ఓకే. ఆ! అవును. అవును.
ఎందుకంటే ఇది పూటకు 2 లీటర్ల పాలు 2.5 3 లీటర్లు ఇచ్చింది మామూలు గేదె.
హ్మ్.
అదే దేశీ ఆవు అయితే 1 లీటర్ పాల కంటే ఇవ్వదు.
హ్మ్.
లీటర్ పాలు ఇచ్చిందంటే అది నిజంగా శ్రేష్టమైన ఆవే.
మంచి ఆవే. <laughs> ఆ! ఎందుకంటే సార్ ఒకనటువంటి గుండ్లకమ్మ ఈ పరివాహక ప్రాంతంలో దాదాపు 1940s, 1950s మనకి ఇండిపెండెన్స్ ఇంకో 10, 15 సంవత్సరాలు రాబోతుందనగా అప్పటి వరకు కూడాను రోజుకి 16 లీటర్లు, 18 లీటర్లు పాలిచ్చిన ఆవులు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తారు. అది మరి అలాంటి సంతతిని మనం ఎలా పోగొట్టుకున్నాం? మళ్ళీ మనం రీటైన్ ఎందుకు చేయలేకపోయాము? ఏమండి?
అంటే ప్రభుత్వాలు చిత్తశుద్ధి లేకపోవడమేనండి.
హ్మ్.
అందులో పెద్దగా చెప్పుకోవాల్సింది ఏముందండి.
హ్మ్.
ఒంగోలు జాతి ఆవు మీరు చెప్పినట్టుగా ఒంగోలు జాతి ఆవు 15-16 లీటర్లు పాలు ఇచ్చింది అనేది నిజమే.
హ్మ్. హ్మ్.
కానీ దాని మీద శ్రద్ధ పెట్టలేదుగా.
హ్మ్. ఓకే.
దాన్ని శ్రద్ధ పెట్టి ఇప్పుడు వాడు ఇక్కడి నుంచి బ్రెజిల్ వాడు తీసుకెళ్ళి వాడు దాన్ని 20 లీటర్లు 30 లీటర్లు పాలు ఇచ్చేదానిగా తయారు చేశాడు.
ఓహ్!
అక్కడ కోడలు ఎద్దులు మనం ఫేస్బుక్లో కొట్టి చూసి లైకులు కొడుతున్నాం తప్ప మనం డెవలప్ చేద్దాం అనే విధానం లేదు.
అవును. <laughs> అవును. అవును.
లేదు ఎవడన్నా ఇంట్రెస్ట్ ఉండి ఒక 10 ఆవులు పెట్టి వాడు ఒక సంత పెట్టి చుట్టూరు పెట్టి వాడు ఒక ఫ్యాషన్గా చేస్తున్నాడు అనుకోండి, వాడి జేబులో ఖర్చు పెట్టుకుని కూడా దాన్ని ఆదరించే పరిస్థితి కానీ వాడిని ఎంకరేజ్ చేసే పరిస్థితి కానీ జనాల్లో లేదు, ఇదిగా లేదండి.
వాడు ఎంకరేజింగ్ లేదు. రైట్. అవును. ఆ!
వాదనకు వచ్చేసరికి ఎవడో ఒకడు ఇద్దరు ఆవు పాలు మంచివి కాదా అంటారు, కానీ ఆవు పాలతో టీ తాగుతున్నామంటే కూడా కక్కుంటారు వీళ్ళు.
ఆ! ఆ! అవును.
అవును, ఎందుకంటే ఇప్పుడు దాకా అలవాటు పడ్డ తీరు గేదె పాలతో కాబట్టి ఆ ఫ్లేవర్కి అలవాటు పడి ఉన్నారు, ఆ టేస్ట్.
అంటే మార్కెట్లో ఏది కూడా అండి ఎవరి మీద బ్లేమ్ చేద్దామనో ఇంకో విధానంతో నేను మాట్లాడను.
అవును.
నేను స్వతహాగా ఫీల్డ్ లెవెల్లో తిరుగుతానండి, విలేజ్ల్లో తిరుగుతాము, రైతు వారీగా రైతుల దగ్గరికి వెళ్తాము, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటాం, కస్టమర్ దగ్గరికి వెళ్తాం, కస్టమర్ అభిప్రాయాలు తీసుకుంటాం.
ఓకే.
చాలామంది పాలు తాగుతున్నాం అనే భ్రమలో ఉన్నారు తప్ప ఆవు పాలు గేదె పాలు అనే భ్రమలో లేరు.
పాలు కాదు, తెలీదు కూడా, మ్యాక్సిమం తెలియకపోవచ్చు.
తెలీదు, మ్యాక్సిమం తెలీదు.
ప్యాకెట్ పాలు తాగుతున్నారు.
ఎవడన్నా ఒకడు మాట్లాడేవాడు అత్యలివిది ఎలా ఉంటుందంటే, మేము తాగేది ఆవు పాలే, ఆవు పాలు మంచిది కదా. ఆవు పాలు మంచిది కాదని నేను అంటల్లా. ఆవు పాలు అంటే దేశీ ఆవు పాలే ఆవు పాలు.
అంతే.
నేనేమంటానంటే చికెను నార్మల్ చికెన్ ఉంది, బాయిలర్ చికెను ఉంది.
బ్రాయిలర్ చికెన్ ఉంది.
ఇప్పుడు నాటుకోడి ఉంది, ఫారం కోడి మంచిది కాదా అంటే మంచిదో కాదో మీకే తెలియాలి.
అవును, ఫారం కోడి నాటుకోడి ఉంది.
45 రోజుల్లో 2.5 కేజీలు వచ్చేది ఎలా నాణ్యమైద్ది?
అవును, ఎలా అండి ఇది దానికి బూస్టర్స్ ఇస్తేనే కాదు.
అలాగే బూస్టర్స్ ఇస్తేనే. అలా కూడా ఆవు కూడా దాని కంటెంట్ దాని బాడీ పరిమాణానికి మించి పాలిస్తుంది అనుకోండి, దాంట్లో ఎక్కడి నుంచి దానికి రీక్యాపబుల్ ఎక్కడ చేసుకుంటుంది అది బాడీకి ఎలా ఏ ఏ పదార్థాల ద్వారా అది అవుతుంది?
అవును అవును, వస్తుంది.
పోనీ నువ్వేమన్నా స్వచ్ఛమైన నాటు పచ్చగడ్డి, తర్వాత ఏమన్నా మొక్కజొన్న పిట్టు ఏమన్నా మేపుతున్నావా?
అవును.
ఏం లేదు. అది తీసుకొస్తున్నాడు బీర్ ఫ్యాక్టరీ నుంచి బీర్ పొట్టు తీసుకొస్తున్నాడు, బీర్ లిక్విడ్ తీసుకొస్తున్నాడు, వాడికి పోసేస్తున్నాడు. వాడికేమో సర్వైవల్ ప్రాబ్లం,
అవును, గేదె ఆవుకేమో లివర్ ప్రాబ్లం,
వాడికేమో లివర్ ప్రాబ్లం, తాగిన వాడికేమో <laughs> అదండి పరిస్థితి.
డైజెస్టివ్ ప్రాబ్లం. సో అంటే ఇక్కడ మనం చెప్పడం ఏంటంటే ప్రతి వినియోగదారు కూడా మనం తాగేటువంటి పాలు తాగితే నువ్వు పూర్తిగా ఆవు పాలే తాగు. అది హైబ్రిడ్ సంకరజాతి తాగుతావా, దేశీయ ఆవు పాలు తాగుతావా తాగు, లేదా నువ్వు గేదె పాలు తాగితే పూర్తిగా గేదె పాలు తాగు. రెండు పాలు కలుపుకొని గేదె పాలల్లో ఆవు ఎస్ఎన్ఎఫ్ కలిపి ఇలా మిక్స్ చేసినటువంటి పాలు తాగటం వల్ల మీ ఆరోగ్యానికే ప్రమాదం. కాబట్టి మీరు డబ్బులు ఇచ్చి అనారోగ్యాన్ని, అజీర్తి సమస్యలని కొనుక్కొని రావద్దు అని చెప్పేసి ఆయన ఒక హెచ్చరిక చేస్తా ఉన్నారు.